రాష్ట్రంలో విద్యుత్ ఛార్జీల పెంపునకు ఈఆర్సీ ఓకే చెప్పింది. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరానికి సంబంధించి తొమ్మిది వేల నాలుగు వందల పన్నెండు కోట్ల ఇంధన సర్దుబాటు ఛార్జీలను వసూలు చేయాలని ఆదేశించింది. యూనిట్కు తొంభై రెండు పైసల చొప్పున రేపటి నుంచి రెండు వేల ఇరవై ఆరు నవంబర్ వరకు వసూలు చేయాలంది. తొమ్మిది వేల నాలుగు వందల పన్నెండు కోట్లలో వ్యవసాయ విద్యుత్ రాయితీ పదిహేను వందల కోట్లను ప్రభుత్వం చెల్లించాల్సి ఉంటుంది. దాదాపు ఏడు వేల తొమ్మిది వందల పన్నెండు కోట్లు ప్రజలపై భారం పడనుంది. రాష్ట్రంలో విద్యుత్ ఛార్జీల పెంపునకు ఈఆర్సీ ఓకే చెప్పింది. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరానికి సంబంధించి తొమ్మిది వేల నాలుగు వందల పన్నెండు కోట్ల ఇంధన సర్దుబాటు ఛార్జీలను వసూలు చేయాలని ఆదేశించింది. యూనిట్కు తొంభై రెండు పైసల చొప్పున రేపటి నుంచి రెండు వేల ఇరవై ఆరు నవంబర్ వరకు వసూలు చేయాలంది. తొమ్మిది వేల నాలుగు వందల పన్నెండు కోట్లలో వ్యవసాయ విద్యుత్ రాయితీ పదిహేను వందల కోట్లను ప్రభుత్వం చెల్లించాల్సి ఉంటుంది. దాదాపు ఏడు వేల తొమ్మిది వందల పన్నెండు కోట్లు ప్రజలపై భారం పడనుంది.